ఓ ఓకే, అంటే మనం స్టేజ్ ఎక్కువ నిండుతుంది కాబట్టి మనం ఏం చేద్దామంటే స్పీచెస్ అయిపోయిన తర్వాత వారి ముగ్గురిని ఇక్కడికి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం అనమాట. సో ఇప్పుడు స్క్రిప్ట్లో వచ్చిన మార్పు గమనించాలి. సో ఇప్పుడు ఎవరికి ముందిద్దాం? ఇప్పుడు మనం ప్రొడ్యూసర్ గారికి ఇద్దామంటారా? ప్రొడ్యూసర్కి ఒక్క నిమిషం హోల్డ్ చేద్దాం మనం. ఇక్కడ ఒక చిన్న krithi nandan ఉంది. కృతి దా కమ్. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు తెలుసా? చూడ్డానికి ఇలా ఉంది కానీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి తెలుస్తుంది. కమ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు కృతి. ఈ టీజర్ చూసారా? థియేటర్లో నా యాక్షన్స్ అన్నీ బాగుంటాయి.
ఇంకా డైరెక్టర్ గారి గురించి.
డైరెక్టర్ అంకుల్, nara rohith డాడీకి, బెల్లంకొండ శ్రీనివాస్ అంకుల్కి, న- manchu manoj అంకుల్కి, మమ్మీకి, అతిథి అక్కకి, ఆ, ఆనంది అక్కకి, ఆ, ఇంకా ప్రొడ్యూసర్ తాతకి, అందరికీ thank you. Bye.
అంతేనా? అయిపోయిందా? Done. Thank you so much Krithi, God bless you. And ఇప్పుడు ఆలస్యం చేయకుండా నేను సందీప్ రాజు గారికి మైక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. సో కలర్ ఫోటోని డైరెక్టర్గా మన ముందుకు తీసుకొస్తే నిన్న డాకు మహారాజులో యాక్టర్గా మనం చూసాం ఆయన్ని. లవ్స్ you <laughs> bro అంటున్నారు. They all loves you so much అండి.
Loves you, loves you. అందరికీ నమస్కారం. సో ఇప్పుడు కొత్తగా ఉంది యాక్టర్గా మాట్లాడటం, చాలా చాలా కొత్తగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద కాస్టింగ్, ఇంత పెద్ద సినిమాలో అంత పెద్ద రోల్ ఇచ్చిన, అంటే టీజర్లో ఒక షాట్లో ఉన్నా కానీ యాక్చువల్ చాలా పెద్ద role. And thank you so much bro, thank you so much. అంటే బేసిక్ ఇంత స్టార్టింగ్ స్టేజ్లో ఇంత పెద్ద రోల్స్ రావడం అంత ఈజీ కాదు.